నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలంలోని నెమలి శ్రీ వేణుగోపాల స్వామివార్ల బ్రహ్మోత్సవాలు ఈ నెల పన్నెండు నుంచి పదిహేడు వరకు జరుగుతాయని దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ నేల సంధ్య తెలిపారు. పద్నాలుగున స్వామివార్ల కళ్యాణం, సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా ఎడ్ల పందాలు జరుగుతాయని ఆమె తెలిపారు.
అందరికీ వచ్చే భక్తులు అందరికీ అన్నదానం అనేది ఏర్పాటు చేస్తున్నామండి. దానికి సుమారుగా పదివేల వరకు రావచ్చు అని ఆశిస్తున్నాము. అలాగే సాయంత్రం తొమ్మిది గంటల నుంచి రాత్రి ఒంటి గంట వరకు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. దీనికి అశేష జనాలు వస్తారని దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆర్డీఓ గారు మొన్న మనకి ఆరో తారీఖు కోఆర్డినేషన్ మీటింగ్ చేశారు. అలాగే రేపు నిన్న కూడా వచ్చేవారు అంతా చెక్ చేసి మాకు గైడెన్స్ అనేది ఇచ్చారండి. మేము ఆల్ డిపార్ట్మెంట్స్ తరఫున పోలీస్ వారు కూడా బందోబస్తు బాగానే చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన ప్రకారం, సూచన ప్రకారం మనం సీసీ కెమెరాస్ కూడా ఇన్స్టాల్ చేస్తున్నాము. బయట కూడా, గుళ్ళో కాకుండా బయట కూడా అలాగే ఇన్స్టాల్ చేస్తున్నాము. అలాగే హెల్త్ క్యాంప్స్ ఉంటాయి, అంబులెన్స్ ఉంటుంది, ఫైర్ వాళ్ళు ఉంటారు, ఫైర్ది కూడా వెహికల్ వచ్చి ఉంటుంది. అలాగే ఆర్అండ్బి వాళ్ళు అందరూ, అలాగే మనకి అదనంగా బస్సులు ఈసారి శుక్రవారం వచ్చింది కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని ఉంది. మీ తిరువూరు నుంచి కూడా అదనంగా బస్సులు, అలాగే మధుర డిపో నుంచి కూడా అదనంగా బస్సులు అనేది వేస్తున్నారండి. ఈసారి మేము కూడా టికెట్లు ఎప్పుడు రెండు వేల ఇరవై ఉండేవి టికెట్లు సిట్టింగ్ సిట్టింగ్ భక్తులకి, దాన్ని రెండు వేల అరవై వరకు మేము సిట్టింగ్ అరేంజ్మెంట్స్ కూడా పెంచడం జరిగిందండి. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా మాకు ఇచ్చిన సూచన సమా సూచన ప్రకారం అన్నీ పాటిస్తున్నామండి. అలాగే మాకు ఆల్ డిపార్ట్మెంట్స్, అలాగే గ్రామంలో ఉన్న గ్రామస్తులు, అలాగే మాకు వచ్చే డెప్యుటేషన్స్, అలాగే దీనికి చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్గా ఎన్టీఆర్ జిల్లా ఆఫీసర్ని సీతారామయ్య గారిని కూడా సిఎఫ్ఓగా వేశారండి. వారు కూడా వస్తారు, వారు కూడా పర్యవేక్షిస్తారు. అలాగే ఎలాంటి భక్తులకి వచ్చే భక్తులకి వాటరు, అలాగే ఆ రోజు ఎండలు కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ రోజు ఎక్కువ మంది వస్తారు కాబట్టి వాళ్ళకి మజ్జిగ అనేది కూడా అరేంజ్ చేస్తున్నామండి. ఇప్పటికే కూడా శానిటేషన్ నిమిత్తం మనకి తిరువూరు ఇంకా గంపలగూడెం మండలం వాళ్ళు కూడా చూసుకుంటున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు ఘటనలు సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు అనేవి చేస్తున్నామండి. అలాగే ఈసారి భక్తులు వస్తారు కాబట్టి ఈసారి బయో టాయిలెట్స్ కూడా దేవస్థానంలో భక్తుల కోసం అనేది ఏర్పాటు చేస్తున్నామండి.
పీటల మీద ఎంతమంది కూర్చుంటున్నారు?
పీటల మీద రెండు వందల అరవై అండి. ఇప్పుడు రెండు వందల ఇరవై ఉండేది, రెండు వందల అరవై వరకు సీట్లు అనేది పెంచడం జరిగిందండి. దీనికి దేవస్థానం రుసుము వచ్చేసి ఐదు వేల నూట పదహారు రూపాయలు అండి. దేవస్థానం ఐదు వేల నూట పదహారు పోయిన సంవత్సరం కూడా అంతే ఉంది.
ఎంతండి? ఒక.
దాన్ని మేము కంటిన్యూ చేస్తున్నామండి. అందుకోసం నేను కూడా ఏమన్నా భక్తుల్ని మీ మీడియా ద్వారా తెలియజేసుకునేది ఏంటంటే, వచ్చి స్వామి వారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి వారి ఆశీస్సులు పొంది భక్తి భావంతో వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. విఐపీలు వచ్చినప్పుడు ఎలాంటి కొంచెం తాకిడి ఉంటే కొంచెం ఓర్పు సహనంతో మాకు కోఆపరేట్ చేయాలని విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు.